ఒక శిల్పం చెక్కినటువంటి మూర్తి కాదు, అది స్వయంభూమూర్తి. ఆ కారణం చేతనే మీరు దానికి అలంకారం చేస్తే ఆయన పరమశోభస్కరంగా ఉంటాడు. మీరు అలంకారం అంతా తీసేస్తే పరమశోభస్కరంగా ఉంటాడు. మీరు ఆయనకి అభిషేకం చేస్తే పరమశోభస్కరంగా ఉంటాడు. మీరు ఆయనకి ఏదో కేవలం పువ్వులతోటి వస్త్రం కడితే పూలంగి సేవని పరమశోభస్కరంగా ఉంటాడు. మరి అసలు ఉండంది ఎప్పుడు? ఎప్పుడూ కాదు. ఏం చేసినా అందంగా ఉంటాడు, ఏం చేసినా కూడా మనసుని దోచుకుంటాడు. అలా మీకు సాధారణంగా ప్రతి దేవాలయంలో ఉన్నటువంటి ప్రతిమూర్తి అలా అంగీకరించదు. ఒక్కొక్క విశేషాలంకారంతో శోభిల్లుతాయి తప్ప అన్ని రకాలుగానూ కూడా శోభిల్లగలిగినటువంటి శక్తి కలిగినటువంటి మూర్తి ఒక్క వెంకటాచలంలో ఉన్నటువంటి వెంకటేశ్వర మూర్తియే. అది ఒక పరమ.